Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో సోషల్ హిస్టరీలో భారతదేశం యొక్క క్రీస్తు పూర్వం 200 నుంచి క్రీస్తు శకం 300 వరకు వచ్చేటటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శాతవాహనుల మొదటి రాజధాని ఏది? శాతవాహనుల మొదటి రాజధాని ఏది? The correct option is option B Pratisthanapuram. Pratisthanapuram. శాతవాహనుల మొదటి రాజధాని వచ్చేసి ప్రతిష్టానపురం. అమరావతి పూర్వనామం ఏమిటి? అమరావతి పూర్వనామం ఏమిటి? The correct option is option A ధాన్యకటకము. ధాన్యకటకము. అమరావతికి పూర్వనామం వచ్చేసి ధాన్యకటకము. దక్షిణ ప్రజాపతి బిరుదు గల శాతవాహన రాజు ఎవరు? దక్షిణ ప్రజాపతి బిరుదు గల శాతవాహన రాజు ఎవరు? The correct option is option B మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణి. దక్షిణ ప్రజాపతి బిరుదు గల శాతవాహన రాజు వచ్చేసి మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణి ఘన విజయాల గూర్చి ప్రస్తావించిన శాసనం ఏది? మొదటి శాతకర్ణి ఘన విజయాల గూర్చి ప్రస్తావించిన శాసనం ఏది? The correct option is option D Nanaghat శాసనం. నానాఘాట్ శాసనం. మొదటి శాతకర్ణి యొక్క ఘన విజయాల గురించి ప్రస్తావించిన శాసనం నానాఘాట్ శాసనం. కవి చక్రవర్తిగా పేరు పొందిన శాతవాహన రాజు ఎవరు? కవి చక్రవర్తిగా పేరు పొందిన శాతవాహన రాజు ఎవరు? The correct option is option C హలుడు. హలుడు. కవి చక్రవర్తిగా పేరు పొందిన శాతవాహన రాజు హలుడు. కాతంత్ర వ్యాకరణంను రచించిన వారు ఎవరు? కాతంత్ర వ్యాకరణంను రచించిన వారు ఎవరు? The correct option is option B Sarvavarma. Sarvavarma. Nasik శాసనం ఏ శాతవాహన రాజు గురించి పేర్కొంది? నాసిక్ శాసనం ఏ శాతవాహన రాజు గురించి పేర్కొంది? The correct option is option A Gautamiputra Satakarni. Gautamiputra Satakarni.
శాతవాహన సామ్రాజ్య పరిపాలన విభాగమైన ఆహారంను నిర్వహించే ఉద్యోగి. శాతవాహన సామ్రాజ్య పరిపాలన విభాగమైన ఆహారంను నిర్వహించే ఉద్యోగి ఎవరు? The correct option is option C Mahamatra. Mahamatra. Satavahana సామ్రాజ్యానికి ప్రధాన ఆదాయ మార్గం ఏది? శాతవాహన సామ్రాజ్యానికి ప్రధాన ఆదాయ మార్గం ఏది? The correct option is option A భూమి శిస్తు. భూమి శిస్తు. కింది వాటిలో సరైనది ఏది? కింది వాటిలో సరైనది ఏది? The correct option is option D పైవన్నీ. శాతవాహనుల పరిపాలనా కాలంలో స్త్రీలు గౌరవాన్ని పొందేవారు. శాతవాహనులు బౌద్ధ మతాభిమానులు. శైవ, వైష్ణవ మతాలకు సమానమైన ఆదరణ అందించారు. ఈ మూడు కూడా సరైన వాక్యాలు. కింది వాటిలో ఆచార్య నాగార్జునుడు రచించినది ఏది? కింది వాటిలో ఆచార్య నాగార్జునుడు రచించినది ఏది? The correct option is option A Brihatkatha. Brihatkatha. Satavahana రాజ్య పశ్చిమ తీరంలోని రేవు పట్టణం ఏది? శాతవాహన రాజ్య పశ్చిమ తీరంలోని రేవు పట్టణం ఏది? The correct option is option A Sopara. Sopara. బృహత్కథను రచించినది ఎవరు? బృహత్కథను రచించినది ఎవరు? The correct option is option C గుణాఢ్యుడు. గుణాఢ్యుడు. బృహత్కథను రచించినది గుణాఢ్యుడు. శాతవాహన రాజైన హలుడు రచించినది ఏది? శాతవాహన రాజైన హలుడు రచించిన కథ ఏది? The correct option is option D Gatha Saptasati. Gatha Saptasati. ఆంధ్రుల గురించి మొట్టమొదటిగా పేర్కొన్న గ్రంథం ఏది? ఆంధ్రుల గురించి మొట్టమొదటిగా పేర్కొన్న గ్రంథం ఏది? The correct option is option B Aitareya Brahmanam. Aitareya Brahmanam.
నాగనిక వేయించిన శాసనం ఏది? నాగనిక వేయించిన శాసనం ఏది? The correct option is option A Nanaghat శాసనం. నానాఘాట్ శాసనం. పూర్వకాలంలో పర్షియాగా పిలువబడిన దేశం ఏది? పూర్వకాలంలో పర్షియాగా పిలువబడిన దేశం ఏది? The correct option is option A Iran. పూర్వకాలంలో పర్షియాగా పిలువబడిన దేశం వచ్చేసి ఇరాన్. అలెగ్జాండర్ ఏ దేశానికి చెందినవాడు? అలెగ్జాండర్ ఏ దేశానికి చెందినవాడు? The correct option is option D Greek. Alexander Greek దేశానికి చెందినవాడు. అలెగ్జాండర్ భారత దండయాత్ర చేసిన సంవత్సరం ఏది? అలెగ్జాండర్ భారత దండయాత్ర చేసిన సంవత్సరం ఏది? The correct option is option C క్రీస్తు పూర్వం 327. క్రీస్తు పూర్వం 327. అలెగ్జాండర్కు లొంగిపోయిన తక్షశిల రాజు ఎవరు? అలెగ్జాండర్కు లొంగిపోయిన తక్షశిల రాజు ఎవరు? The correct option is option C Ambi. అలెగ్జాండర్కు లొంగిపోయిన తక్షశిల రాజు వచ్చేసి అంబి. అలెగ్జాండర్ ఎవరి ధైర్య సాహసాలను, దేశభక్తిని మెచ్చుకున్నాడు? అలెగ్జాండర్ ఎవరి ధైర్య సాహసాలను, దేశభక్తిని మెచ్చుకున్నాడు? The correct option is option D పురుషోత్తముడు. పురుషోత్తముడు. అలెగ్జాండర్ మరణించిన ప్రాంతం ఏది? అలెగ్జాండర్ మరణించిన ప్రాంతం ఏది? The correct option is option B Babylonia. Babylonia. Indica గ్రంథమును రచించిన వారు ఎవరు? ఇండికా గ్రంథమును రచించిన వారు ఎవరు? The correct option is option B Megasthenes. Megasthenes. Indica గ్రంథమును రచించిన వారు మెగస్తనీస్. అలెగ్జాండర్ ఏ రాజ్యానికి రాజు? అలెగ్జాండర్ ఏ రాజ్యానికి రాజు? The correct option is option A Macedonia. Macedonia. Alexander Macedonia రాజ్యానికి రాజు.
అలెగ్జాండర్ సేనాని ఎవరు? అలెగ్జాండర్ సేనాని ఎవరు? The correct option is option A Seleucus Nicator. Seleucus Nicator. Magadha రాజ్య మొదటి రాజధాని ఏది? మగధ రాజ్య మొదటి రాజధాని ఏది? The correct option is option C Rajagriha. Rajagriha. Gautama బుద్ధుని సమకాలికుడైన మగధరాజు ఎవరు? గౌతమ బుద్ధుని సమకాలికుడైన మగధరాజు ఎవరు? The correct option is option B బింబిసారుడు. బింబిసారుడు. పాటలీపుత్రమును రచించినది ఎవరు? పాటలీపుత్రమును నిర్మించినది ఎవరు? పాటలీపుత్రమును నిర్మించినది ఎవరు? The correct option is option D అజాతశత్రువు. అజాతశత్రువు. ఎవరి సహాయంతో మౌర్య చంద్రగుప్తుడు మగధలో మౌర్య వంశ పాలనను నెలకొల్పాడు? ఎవరి సహాయంతో మౌర్య చంద్రగుప్తుడు మగధలో మౌర్య వంశ పాలనను నెలకొల్పాడు? The correct option is option C కౌటిల్యుడు. కౌటిల్యుడు. సెల్యూకస్ నికేటర్ తన రాయబారిగా చంద్రగుప్తుని దగ్గర ఎవరిని నియమించాడు? సెల్యూకస్ నికేటర్ తన రాయబారిగా చంద్రగుప్తుని దగ్గర ఎవరిని నియమించాడు? The correct option is option C Megasthenes. Megasthenes. ప్రసిద్ధ ఆయుర్వేద గ్రంథం ఏది? ప్రసిద్ధ ఆయుర్వేద గ్రంథం ఏది? The correct option is option C Charaka Samhita. Charaka Samhita. Sudarshana తటాకంను తవ్వించిన వారు ఎవరు? సుదర్శన తటాకంను తవ్వించిన వారు ఎవరు? The correct option is option C Chandragupta మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్తుడు పోట నిర్యాణం చెందిన ప్రాంతం. చంద్రగుప్తుడు పోట నిర్యాణం చెందిన ప్రాంతం ఏది? The correct option is option C Shravana Belagola. Shravana Belagola. Kalinga యుద్ధం జరిగిన ప్రాంతం ఏది? కళింగ యుద్ధం జరిగిన ప్రాంతం ఏది? The correct option is option D Dali. Dali.
అశోకుని బౌద్ధ గురువు ఎవరు? అశోకుని బౌద్ధ గురువు ఎవరు? The correct option is option D Moggaliputta Tissa. Moggaliputta Tissa. Devanampriya అనే బిరుదు గలవాడు ఎవరు? దేవానాంప్రియ అనే బిరుదు గలవారు ఎవరు? The correct option is option D అశోకుడు. అశోకుడు. ధర్మ ప్రచారానికై అశోకుడు నియమించిన ఉద్యోగులు ఎవరు? ధర్మ ప్రచారానికై అశోకుడు నియమించిన ఉద్యోగులు ఎవరు? The correct option is option C ధర్మ మహామాత్యుడు. ధర్మ మహామాత్యుడు. కాశ్మీర్లోని శ్రీనగర్ను నిర్మించిన వారు ఎవరు? కాశ్మీర్లోని శ్రీనగర్ను నిర్మించిన వారు ఎవరు? The correct option is option A అశోకుడు. అశోకుడు. భారత ప్రభుత్వ రాజ చిహ్నాన్ని ఏ స్తూపం నుంచి గ్రహించారు? భారత ప్రభుత్వ రాజ చిహ్నాన్ని ఏ స్తూపం నుంచి గ్రహించారు? The correct option is option A Sarnath. Sarnath. భారత ప్రభుత్వ రాజ చిహ్నాన్ని సారనాథ్ అనే స్తూపం నుంచి గ్రహించారు.